బాయ్ ఇటు చూడు. హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగున్నారా అనుకుంటున్నాను. దేవుడు దయ వల్ల, మీ అభిమానం వల్ల తొందరగానైతే రికవరీ అవ్వగలిగాను. చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్లు చేయడము, కాల్స్ చేయడము, ఇంటికి వచ్చి నన్ను పలకరించడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. అలానే గెట్ వెల్ సూన్ అని చాలామంది మెసేజెస్ అయితే చేశారు యూట్యూబ్లో. చాలా చాలా thanks అండి మీ అందరికీ, ఇంత అభిమానం నా మీద చూపిస్తున్నందుకు. మీ అందరి ప్రేమ వల్ల నేను తొందరగా రికవర్ అవ్వగలిగాను. ఇన్ని రోజులు రెస్ట్ తీసుకున్నాం. ఇంకైతే పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇంకా నేనైతే ఇన్నాళ్ళు అంటే నేను మాత్రమే ఐషీని స్కూల్కి తీసుకెళ్ళాలి, తీసుకురావాలి, లేకపోతే ఐషీ వెళ్ళదన్నమాట. బాబు ఓకే, వాళ్ళ డాడీ తీసుకెళ్ళినా వెళ్తాడు. బట్ నాకైతే ఇప్పుడు టెన్షన్ ఏంటి అంటే ఐషీగడు ఎలానా వెళ్ళడు, ఏడుస్తాడు. అలా అని ఇప్పుడు నేనేం బైక్ అది డ్రైవ్ చేయకూడదు, మెట్లు కూడా దిగకూడదు, ఎక్కడం అవి చేయకూడదు. స్కూల్లో ఐషీ వాళ్ళకి సెకండ్ ఫ్లోర్, మేముండేది కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం. ఈ మెట్లు అన్నీ దిగడం కొంచెం ఇబ్బంది, ఎట్లానా అని బాగా టెన్షన్ అయ్యాను. కానీ హ్యాపీగా ఫస్ట్ డే అయితే అసలు ఏ పేచీ లేకుండా మా హస్బెండ్తో వెళ్ళిపోయింది ఐషీ స్కూల్కి. తను కూడా బాగానే హెల్ప్ చేస్తున్నారు, నాకు కూడా పిల్లలు కూడా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. సో అందుకే నేను ఫాస్ట్గా రికవరీ అవ్వగలిగాను. ఇంకా ఫస్ట్ రోజు అయితే ఇంకా వీళ్ళు దోశ అది బ్రేక్ఫాస్ట్ పెట్టాను. తర్వాత అయితే నాకు ఇలా బ్రెడ్ అది గీ రోస్ట్ చేసి ఇలా పెట్టమని అడిగారన్నమాట. సరే అని చెప్పి స్కూల్కి బ్రేక్ఫాస్ట్కి అది చేస్తున్నాను ఇక్కడ. అయితే తీరా అంతా చేశాక ఐషి నాకొద్దు, నాకు మ్యాంగో కావాలి అని చెప్పింది అన్నమాట. సరే అని ఫస్ట్ స్నాక్స్ మ్యాంగో తిను, సెకండ్ స్నాక్స్ బిస్కెట్స్ తిను అని ఇంకా అక్కీకైతే బ్రెడ్ అది పెట్టి పంపించాను. అలా వాళ్ళు ఏది అడిగితే అది, ఇద్దరికీ ఒకటే అయితే ఎప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ ఏంటి, తర్వాత స్నాక్స్ ఏంటి సేమ్ అయితే పెట్టను, ఎవరి ఇష్టాన్ని ప్రకారం వాళ్ళకి పెడతాను. అక్కి అయితే ఎవ్రీడే సున్నుండ అది వాడికి ఇష్టం తింటాడు, ఐషి అయితే తిందలానా. అట్లా ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుంది కదా, వాళ్ళ ఇష్టాన్ని బట్టి అయితే నేను ప్రిపేర్ చేసి పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా అక్కి ఐషి అంతా అయ్యాక మ్యాంగో కావాలన్నది కాబట్టి మ్యాంగో అది ఇంకా కట్ చేసేసి అయితే పీసెస్ స్లైస్ అవి పెట్టేస్తున్నాను బాక్స్లో. ఇంకా ఇంకోటి ఏంటి అంటే చాలామంది వీడియో చూసి గర్భసంచి తీసేసారా, ఫైబ్రాయిడ్ అంటే అందరికీ వచ్చే డౌట్ ఏంటి అంటే గర్భసంచి తీసేస్తారేమో, గర్భసంచి తీసేసారా, మా చుట్టుపక్కల ఆంటీ వాళ్ళు కూడాను ఇలా సర్జరీ అయింది అనగానే మా గర్భసంచి తీసేసారా, ఇంకా పీరియడ్స్ రావా అని అందరూ రకరకాల డౌట్లు అడుగుతున్నారు. ఫైబ్రాయిడ్ అంటే గర్భసంచిలో గడ్డలు అంటే కంపల్సరీ అందరూ అనుకునేది ఏంటంటే గర్భసంచి తీసేస్తారు అనుకుంటున్నారు. లేదండి, గర్భసంచి తీయాల్సిన అవసరం అయితే ఉండదు. గర్భసంచి ఏమీ తీయలేదు. గర్భసంచిని మనం యూట్రస్ని ప్రిజర్వ్ చేసుకుంటూనే ఈ ట్రీట్మెంట్ ఉంటుంది. ఓన్లీ ఫైబ్రాయిడ్ ఒకటే షింక్ అయ్యేలాగా ఈ ట్రీట్మెంట్ మాట. సో ఎప్పట్లానే పీరియడ్లు వస్తాయి. బట్ కాకపోతే ఏంటంటే ఈ ప్రొసీజర్ జరిగాక 1 to 3 months, 1 to దగ్గర దగ్గరగా పీరియడ్ సైకిల్ సెట్ అవడానికి అయితే 3 మంత్స్ అయితే పడుతుందని చెప్పారు డాక్టరు. మరి ఎట్లా ఉంటుంది అన్నది చూడాలి. ప్రజెంట్ అయితే స్టమక్ పెయిన్ అన్నది అయితే కంప్లీట్గా తగ్గింది. బట్ ప్రొసీజర్ జరిగిన చోట పంచర్ అవుతుంది కదా, అక్కడైతే కొంచెం పెయిన్ అయితే ఉంది. తర్వాత మధ్యలో వన్ డే మాత్రం బాగా నొప్పి వచ్చింది. మళ్ళీ నేను కొంచెం ఇవి ఏంటంటే పెయిన్ కిల్లర్స్ అవి మళ్ళీ స్టార్ట్ చేశాను, బాగానే ఉంది. 15 డేస్కి అయితే వాడమని చెప్పారు డాక్టర్. ఇంకా అఖి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఐషి అయితే ఇదిగోండి హ్యాపీగా నవ్వుతూ వెళ్ళిపోతుంది. వాళ్ళ నాన్న అఖిని దింపి వచ్చే టైం అంటే అఖికి ఫస్ట్ డే ట్రాన్స్పోర్ట్ ఇవ్వలేదు, మనల్ని తీసుకెళ్ళి స్కూల్లో డ్రాప్ చేయాలన్నారు. పికప్ మాత్రం వాళ్ళు ఇస్తానని చెప్పారు. అఖికి అయితే హాఫ్ డే స్కూల్సే 3 డేస్, తర్వాత నుంచి ఫుల్ డే ఉంటుంది. ఐషికి మాత్రం ఫుల్ డేసే. స్టార్టింగ్ ఒక్కరోజే హాఫ్ డే పెట్టారు. ఆ రోజు నేను దాన్ని స్కూల్కి పంపలేదు. ఐషికి 12th నుంచి స్కూల్స్ ఓపెన్ అయినాయి కానీ 13th నుంచి పంపించాను అనమాట. అక్కీకి అయితే 13th నుంచి ఓపెన్ అయినా ఆ రోజు నుంచి వెళ్తున్నాడు. ఐషి గడికి అయితే ఫుల్ డే. ఇంకా ఐషి హ్యాపీగా వాళ్ళ నాన్నతో అయితే ఇంకా అన్ని బ్యాగ్లో సర్దేసుకుని స్నాక్స్ అవి బట్టుని అయితే హ్యాపీగా వెళ్తుంది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో నేను లేనిదే జరగదు, అస్సలు ఐషి మాట వినదు. అలాంటిది నేను లేకుండా నేను అసలు రాకపోయినా స్కూల్కి వెళ్ళిపోతాను అందం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇట్లా కోఆపరేట్ చేస్తే చాలు. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గరగా ఒక 15, 10 to దగ్గర దగ్గరగా 12 అదే 13 డేస్ 14 డేస్ అయినట్టుంది కదా. ఇంకొక 15 డేస్ వీళ్ళు కోఆపరేట్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా నేను బాగానే రికవర్ అయిపోతాను. అప్పటి నుంచి వెళ్ళిపోవచ్చు స్కూల్లో దింపడాకని అయితే అనుకుంటున్నాను. ఇంకా అఖి అయితే బాక్స్ పట్టుకెళ్ళలేదు, ఐషికి పులిహోర అది పెట్టేశాను కాబట్టి అఖి వచ్చేప్పటికి పాలకూర పప్పు చేసి ఇంకా ఇవి కాకరకాయ చిప్స్ అయితే వేపుతున్నాను అనమాట, కాకరకాయ వడియాలు. ఇంకా ఐషి గారు స్కూల్ నుంచి వచ్చేసప్పటికి వాడికి పల్లీలు అయితే ఉడకబెట్టిన ఇష్టము, తింటాడు అన్నట్టు ఇంకా నానబెడుతున్నాను. జస్ట్ ఇవి మనకి దొరికే అంటే కాయలు కావండి, మనం డిమార్ట్లో తెచ్చుకుంటాం కదా గుళ్ళో, అవే. వాటినే శుభ్రంగా 2 సార్లు కడిగేసి నానబెట్టి ఉంచి ఇంకా ఉడకబెట్టేసి ఉప్పేసి పెట్టాను అనమాట. ఐషి వచ్చాక ఇష్టంగా తింటుంది, పిల్లలిద్దరికీ ఇష్టం అది. ఇంకా ఈ మెడిసిన్ వాడడం గురించి ఏంటో కానీ బాగా యాంటీబయాటిక్స్ అవి యూజ్ చేయడం గురించి విపరీతమైన హెయిర్ ఫాల్ అయితే ఉంది. ఎట్లా అంటే అసలు దువ్వాని ఇలా పెడుతుంటే కుచ్చులు కుచ్చులు వచ్చేస్తుంది హెయిర్. బట్ బేబీ హెయిర్ మాత్రం గ్రో ఉంది. పెద్దగా ఉన్న హెయిర్ ఊడిపోతుంది, కొత్తగా గ్రో అవుతుంది. చూడాలి, మరీ చిరాగ్గా జుట్టు అంతా ఊడిపోయి ఏదోలా ఉంది, నాకే ఇది అనిపిస్తుంది. ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్ లాగా నాకు సర్జరీ అయ్యాక ఈ క్రేవింగ్స్ బాగా ఎక్కువైపోయాయి. ఏంటి అంటే నాకు ఊరికే బ్రెడ్ హల్వా తినాలని ఉంది మాట, తినాలని ఉంది ఓకే, అది వండే వరకు కూడా ఆగేలా లేదు నా ప్రాణం. ఎవరైనా అనుకుంటారు మీరు బ్లడ్ స్లైస్ కట్ చేయాలి కదా, సైడ్స్ కట్ చేయకుండా వేస్తున్నారు ఏంటంటే, వాటిని వేస్ట్ చేయడం ఎందుకని వేసేసాను. అవి ఇంకా నేతిలో ఫుల్గా వేయకుండానే నాకు కంగారు వచ్చేస్తుంది. అందులో పాలు పోసి పంచదార వేసి హడావిడిగా చేసేసాను. అది ఆఖరికి ఎలా అయ్యిందంటే అట్టర్ ఫ్లాప్ అయిందన్నమాట. అసలు టేస్ట్ ఇంకా చేదుగా చిరాగ్గా ఉంది. ఇంక నేనేంటంటే అది పాలల్లో కొంచెం పంచదార వేసుకుని బ్రెడ్ వేసుకు తిన్నట్టే ఉంది. అందులో సరిగా వేపక అదొక రకంగా ఉందన్నమాట. అయితే ఆత్రంగా తినేసాను కొంచెం. తర్వాత నాకు బాగాలేదు, పిల్లలు పెడితే తినరని ఇంకా మిగతా ఏదో పాడేయాల్సి వచ్చింది. ఇక ఐషి గడు అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. అక్కి మధ్యాహ్నమే వచ్చేసాడు. ఐషి గడు స్కూల్ నుంచి వచ్చాక ఇప్పుడు కాక పడుతున్నాడు వాళ్ళ అన్నని, ఏదన్నా షాప్కి వెళ్ళి తీసుకురా అన్న అని అడుగుతుంది. ఇంకా సరే అయితే నువ్వు హోంవర్క్ చేయి, అన్న తీసుకొస్తాడు అని చెప్పాను. ఇక్కడ ఇది ఆల్రెడీ స్కూల్లో చేసేసింది, అరేంజ్ చేసినట్టుంది. ఇంకా కౌంట్ చేయకుండా డైరెక్ట్గా అయితే మ్యాచ్ చేసేస్తుంది. కింద లైన్స్ అవి కనపడుతున్నాయి, ఆల్రెడీ చేసినట్టుంది, అరేంజ్ చేసి చేసింది. ఇంకా వాళ్ళ అన్న ఈ లోపల వెళ్ళి ఏదో ఇంట్లో ఎంత స్నాక్స్ ఉన్నా బయట నుంచి అయితే వీళ్ళు ఏదో ఒకటి తెచ్చుకోవాలి, బయట నుంచి తెచ్చింది ఇష్టపడతారు కదా. సో అట్లా అన్నమాట. సరేలే ఎందుకు ఏడిపించడం అని అక్కిని తీసుకురమ్మని చెప్పాను. ఈ లోపల ఐషి హోంవర్క్ చేస్తుంది. ఇదేంటి అంటే ఏదో కొత్త ఫ్లేవర్ అంట, బింగో అక్కి తీసుకొచ్చాడు. ఇంకా ఐషి అయితే ఫస్ట్ నువ్వు హోంవర్క్ చేయి, మళ్ళీ ఆటలకి వెళ్తుంది. ఆటలకి వెళ్ళాక స్కూల్ ఉన్నప్పుడు వీళ్ళు ఏంటి అంటే అలసిపోతారేమో, తొందరగా నైట్ పడుకుని పోతారన్నమాట. హోంవర్క్ చేయించి ఒక అరగంట గంట ఆడుకోవడానికి పంపిస్తే వచ్చాక చక్కగా ఫ్రెష్ అయిపోయాక స్నానం చేసి భోజనం పెడితే తిని పడుకుంటారు. మళ్ళీ హోంవర్క్ టైం ఉండదు అన్నట్టు నేను వెంటనే హోంవర్క్ అయితే చేయించేస్తాను పిల్లలతో. ప్రజెంట్ ఇక్కడైతే లాస్ట్ ఇయర్ చదువుకున్నదే, బట్ ఈ ఇయర్ రివిజన్ ఉంటుంది. సిఆర్పి అని ఫస్ట్ 1 మంత్ చెప్తారు, తర్వాత వీళ్ళకి న్యూ సిలబస్ అయితే స్టార్ట్ చేస్తారు. లాస్ట్ ఇయర్ నేర్చుకున్నాయి కాబట్టి ఏ హెల్ప్ లేకుండా తనకు తనే రాసేయగలుగుతుంది. దట్టు వీళ్ళు ఏంటంటే సమ్మర్ హాలిడేస్లో కూడా కొంచెం పిల్లలు మర్చిపోకుండా ఉండడం కోసం హోంవర్క్స్ అవన్నీ పంపించేవాళ్ళు. అందుకు బాగానే గుర్తుంది, మర్చిపోలేదు. ఇదిగోని చెప్పాను కదా ఏదో బింగో కొత్త ఫ్లేవర్ వచ్చింది అని చెప్పి అక్కి తెచ్చాడు. అబ్బా ఇది ఎలా ఉంది అంటే టేస్టు చాలా స్పైసీగా ఉంది. పండు మిరపకాయల పచ్చడి ఉంటుంది కదా, ఆ టేస్ట్లో ఉంది మాట. చాలా కారంగా ఉంది. ఇది మీకు చూపించడానికని నేను ఇలా చేతిలోకి తీసుకున్నాను కదా, ఒకటైతే తిన్నాను టేస్ట్ కోసం. తర్వాత ఆ చెయ్యి మర్చిపోయి నేను ఇలా ముక్కుకు తుడుచుకుంటేనే విపరీతమైన మంట, చాలాసేపు చాలా బాధపడ్డాను, అంత కారంగా ఉంది మాట. టేస్ట్ అయితే బాగుంది కానీ చిన్నపిల్లలు తినలేరు, చాలా కారంగా ఉంది. అది ఇక్కడైతే ఆయిషి ఎట్లాగొట్లాగా కంప్లీట్ చేస్తుంది హోంవర్క్. అయితే చెప్తుంది మాట, మొన్న నువ్వు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ లిప్స్టిక్ ఎరేజర్ తాతయ్యతో కొనిపించుకున్నాను అంటే మా డాడీ వాళ్ళు వచ్చారు కదా అప్పుడు మా డాడీతో కొనిపించుకుందంట. అదే చెప్తుంది మాట. పిల్లలకి వెరైటీ వెరైటీ ఉంటేనే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఇది ఇంకా ఈ లిప్స్టిక్ ఎరేజర్ చూపించి చెప్తుంది, ఇది ఎక్కడదిరా నీకు అని నేను అడిగితే మొన్న తాతయ్య కొన్నారు, తాతయ్యతో కొనిపించుకున్నాను అని చెప్తుంది మాట. హోంవర్క్ ఎట్టకేలకు రాసేసి కంగారుగా ఇంకా బుక్స్ చక్కగా నీట్గా రాసేసాను అలా వెళ్ళిపోదు. ఐషి దగ్గర ఉన్నది ఏంటి అంటే అక్కి అయితే కంగారు కంగారు అక్కడక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు, కానీ ఐషి కంప్లీట్గా మళ్ళీ ఎక్కడ తీసినా అక్కడ సర్దుకుంటుంది. చూసారా అక్కడ బ్యాగ్లో తీసిన బుక్స్ అన్నీ బ్యాగ్లో పెట్టుకుంటుంది. చెప్తుంది మాట ఇక్కడ ఏంటి అంటే నాకు నేను ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వచ్చేసాను, నెక్స్ట్ ఇయర్ పెద్ద అయిపోతే మళ్ళీ సెకండ్ క్లాస్కి వెళ్ళిపోతాను, ఇవి మాకు స్కూల్లో ఇచ్చిన బుక్స్ అని నేను వీడియో తీస్తున్నానని మీ అందరికీ చెప్పినట్టు చెప్తుంది మాట. నేను పెద్దగా అయిపోతే సెకండ్ క్లాస్కి వెళ్ళిపోతాను, ఇప్పుడైతే నేను ఫస్ట్ క్లాస్కి వచ్చాను, నేను ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాను, ఇవి మా బుక్స్, మాకు ఇవి ఇచ్చారు ఫ్రెండ్స్ అని మీకు చెప్తున్నట్టు చెప్తుంది తను. యాక్చువల్గా ఏంటంటే ఫ్యాను అది కొంచెం టీవీ ఆన్లో ఉంది, సౌండింగ్ వస్తుందని చెప్పి నేను తన వాయిస్ కట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా క్యూట్ క్యూట్గా చెప్తుంది. బ్యాగ్ చూసారు అంత చక్కగా సర్దేసుకుంటుందో. యాక్చువల్గా ఈ ఇయర్ ఇంకా ఏమీ కొనలేదు నేను. స్నాక్స్ బాక్స్ ఏంటి, లంచ్ బాక్స్ పెట్టే బ్యాగ్స్ ఏంటి, స్కూల్ బ్యాగ్స్ ఏంటి ఏం తీసుకోలేదు. ఎందుకంటే స్కూల్ బ్యాగ్స్ అయితే ఐషీకి తీసుకోవాలి, అక్కీకి అవసరం లేదు. మిగతా అన్నీ బాగానే ఉన్నాయి లాస్ట్ ఇయర్ అని చెప్పి పాడవనకుండా కొత్తవి కొనడం ఎందుకని ఇంకా అయితే నేనేం కొనలేదు. ఇంకైతే ఐషీ అయితే గేమ్స్ ఆడుకోవడానికి వెళ్ళిపోతుంది. ఇక్కడ కూడా నేను వీడియో తీస్తానని చెప్తుంది అన్నమాట. ఇట్లా గుడ్ హ్యాబిట్స్తో ఉండాలి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని మాటలు చెప్తుంది చక్కగా. ఇక్కడ పిల్లలందరూ ఈవినింగ్ చక్కగా ఇలా సైకిల్ తొక్కుంటూ ఉంటారన్నమాట. సో ఐషి కూడా చక్కగా వెళ్ళి తొక్కుకుంటుంది. ఈ గ్యాప్లో నేను అక్కీని మళ్ళీ చదివిపించాలి. సో ఐషి ఆడుకుంటుంది కదా అని చెప్పి నేను అక్కీని చదివిపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే ఐషికి సమ్మర్ హాలిడేస్లో సైకిల్ ప్రాపర్గా తొక్కడంతో పాటు డబల్స్ కూడా వచ్చేసింది. వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఎక్కించుకుని తొక్కుతుంది, అంత బాగా నేర్చేసుకుంది సైకిల్ అయితే. ఇంకా ఐషి వాళ్ళు కాసేపు ఆడుకుంటున్న టైంలోనే నేను ఇంకా ఈవినింగ్ ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలన్నా పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. టిఫిన్కి కావాల్సినవి చేసుకున్నాము, తర్వాత చట్నీస్ అని, తర్వాత నైట్ డిన్నర్కి కర్రీస్ అయినా చేయాలంటే ఆ గ్యాప్లోనే చేసేసుకుంటూ ఉంటాను. సో ఇంకా అలాగనే నిన్న కొబ్బరి చట్నీ, అదే పొద్దున్న కొబ్బరి చట్నీ చేశాను కదా, నెక్స్ట్ డేకి పల్లీలు అండ్ కొబ్బరి చట్నీ రెండు మిక్స్ చేసిన చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నాను అంతాను. నెక్స్ట్ డే టిఫిన్కి మాట. ఇక్కడ పోపు అది పెట్టేస్తున్నాను. తర్వాత నైట్కి వచ్చేసి నాకైతే ఏమనిపించింది అంటే, చెప్పాను కదా ఈ మధ్య నాకు క్రేవింగ్స్ బాగా ఎక్కువైపోతున్నాయి. నాకు ఏంటది బెండకాయ ఫ్రైతో తినాలనిపించింది, పప్పు వద్దనిపించింది, అందులోకి నిమ్మకాయ పచ్చడి వేసుకుని తినాలనిపించింది. మీరు అనుకుంటూ ఉంటారు surgery అయింది కదా ఈవిడ తినొచ్చా పచ్చళ్ళు అని, ఏం లేదండి తినొచ్చు, అన్నీ తినొచ్చు, బట్ ఏదైనా లిమిటెడ్ ఉండాలి కదా అట్లా అన్నమాట. కొన్ని మాత్రమే చెప్పారు తినొద్దు అని, మిగతా అయితే ప్రాబ్లం లేదు. ఇలా నిమ్మకాయ పచ్చడిలో నెయ్యి వేసుకొని కొంచెం నాకు బెండకాయ ఫ్రై చేసుకుని తినాలని అనిపించింది. ఏంటో క్రేవింగ్స్ టూ మచ్గా ఉంటున్నాయి నాకు, ప్రెగ్నెంట్ కూడా ఉండవు అంత క్రేవింగ్స్ ఉన్నాయి. సో అట్లా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసి నైట్ పడుకునేప్పుడు మాత్రం ఏదో ఒక ఫ్రూట్ అయితే తీసుకుంటున్నాను. మధ్యరాత్రి బాగా ఆకలేస్తుంది, ఎందుకంటే కంప్లీట్గా ఫుడ్ ఇంకా తినలేకపోతున్నాను, అందు గురించి. ఇదండి ఇలా గడిచింది ఫస్ట్ డే అయితే. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. బాయ్ బాయ్, మీ రమ్య.